Alluri Sitaramaraju జిల్లాలోని ఆంధ్ర ఒడిశా సరిహద్దు పెదబయలు జీకే వీధి సరిహద్దు కొండల్లో మావోయిస్టులకు సహకరించే మిలీషియా సభ్యులు 17 మంది ఎస్పీ అమిత్ బర్దర్ ముందు లొంగిపోయారు. వీరంతా కొన్నేళ్లుగా మావోయిస్టులకు సహకరించి విసిగి చెంది జనజీవన స్రవంతిలో కలిసేందుకు తమ సిబ్బందిని కలిసినట్లు ఎస్పీ చెప్పారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన అన్ని సదుపాయాలు కల్పిస్తామని వారికి హామీ ఇచ్చారు.
మన జిల్లాలో ఈరోజు గతంలో జరిగిన maoist యాక్టివిటీస్లో ముఖ్యమైన పెద్దబయలు ఏరియా కమిటీ, గాలికొండ ఏరియా కమిటీతో సహా కొంతమంది ఇంటీరియర్ ప్రాంతంలో ముఖ్యమైన గిలనకోట అండ్ ఇంజిరి పంచాయత్ వాళ్ళు ప్రభుత్వం తరపున చేసిన ప్రోగ్రామ్స్, స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ని చూసి, అదేవిధంగా మన ఏఎస్ఆర్ జిల్లాలో జరిగిన అన్ని అభివృద్ధి సంబంధించి వర్క్స్ని చూసి, దాంట్లో రోడ్ నెట్వర్క్స్, మెడికల్ ఫెసిలిటీస్ వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళడం, మొబైల్ టవర్స్ నెట్వర్క్ వాళ్ళ ప్రాంతంలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగిన దాంతో మోటివేట్ అయ్యి, అదేవిధంగా గత నెల సెప్టెంబర్ మంత్లో 23 maoist పార్టీ మెంబర్స్ మీ ప్రభుత్వం తరపున వస్తున్నాయి అన్నీ సాయం ఇవ్వడం జరిగిన దీన్ని చూసి ఈరోజు ఈ 17 మిలీషియా మెంబర్స్ గిలినకోట అండ్ ఇంజిరి పంచాయత్ వాళ్ళు ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి వచ్చి సరెండర్ చేయడం జరిగింది.